వైజాగ్ అలాగే విజయవాడ రెండు ప్రాంతాల్లో కూడా మెట్రో రైలు ఎప్పుడు పరుగులు పెడుతుందా అని అందరూ చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో మెట్రో వచ్చిన తర్వాత ప్రయాణం చాలా వేగవంతమైంది. అలాగే విశాఖ కూడా మెట్రో అవసరం ఇప్పుడు, అలాగే విజయవాడకు కూడా అవసరం. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు అయితే సిద్ధమైపోయినాయి. ఇప్పుడు ఆ మెట్రోకి సంబంధించి రుణ సంప్రదింపులు కూడా జరుగుతున్నాయి. విజయవాడ విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టులకు ఏపీ మెట్రో రైలు కార్పొరేషన్ వేగంగా అడుగులేస్తోంది. రెండు మెట్రో ప్రాజెక్టులకు ఇప్పటికే జనరల్ కన్సల్టెంట్ నియామకానికి టెండర్ నోటిఫికేషన్ కూడా జారీ అయింది. తాజాగా రుణ సమీకరణపై దృష్టి సారించింది. రెండు మెట్రోల నిర్మాణానికి పన్నెండు వేల కోట్ల రుణం, విజయవాడ మెట్రో కోసం ఐదు వేల తొమ్మిది వందల కోట్లు, విశాఖపట్నం మెట్రో కోసం ఆరు వేల ఒక్క వంద కోట్లు అవసరం అవుతుంది అనేది ఒక అంచనా. తక్కువ వడ్డీకి రుణాలు మంజూరు చేసే బ్యాంకులతో A P metro rail corporation M D Ramakrishna Reddy సంప్రదింపులు జరుపుతున్నారు. దీనికి సంబంధించి అంటే బీజింగ్ కేంద్రంగా పనిచేస్తున్న Asian infrastructure investment bank A I I B ప్రతి ప్రతినిధులు సంతోష్ అలాగే పాస్కల్ రష్యల్తో విజయవాడలో తన కార్యాలయంలో రామకృష్ణారెడ్డి సమావేశమయ్యారు. బ్యాంకు ప్రతినిధులు విజయవాడలోని ప్రతిపాదిత మెట్రో కారిడార్ల మార్గాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు ఉన్న ఇరవై ఆరు కిలోమీటర్ల కారిడార్ని, అలాగే బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు ఉన్న పన్నెండు కిలోమీటర్ల కారిడార్ని పరిశీలించారు. త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ బ్యాంకు ప్రతినిధులు సమావేశం కానున్నట్లు కూడా ఎండీ తెలిపారు. మరోవైపు జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు, ఫ్రాన్స్కి చెందిన ఏఎఫ్డి బ్యాంకు, జపాన్కి చెందిన జైకా బ్యాంకులతో పాటు ఏడీబీ, ఎన్డీబీ ప్రపంచ బ్యాంకులు కూడా రుణం ఇచ్చేందుకు ముందుకొస్తున్నాయట. అయితే వీటిలో తక్కువ వడ్డీతో పాటు మెట్రో ప్రాజెక్టు త్వరగా పూర్తయ్యేందుకు సహకరించే బ్యాంకులను గుర్తించిన తర్వాత మరింత లోతుగా చర్చలు జరుపుతామన్నారు. మొత్తానికి మెట్రో రైలు ప్రాజెక్ట్ అయితే పట్టాలు ఎక్కేసింది. ఇక రైలు మాత్రమే రావాలి. ఈ రుణాలు కనుక మంజూరు అయిపోతే ఏ బ్యాంకులో రుణాలు తీసుకోవాలి అనేది కనుక ఒక క్లారిటీ వచ్చేస్తే ఖచ్చితంగా మొత్తం రెండు ప్రాంతాల్లో కూడా, అటు విశాఖలోను ఇటు విజయవాడలో కూడా మెట్రో రైలు పరుగులు తీస్తుంది. కాకపోతే ఇది అయిన తర్వాత ఎన్నాళ్ళ పడుతుంది అనే చూడాలి. ఎందుకంటే హైదరాబాద్ చూసాం, చాలా ఏళ్లే పట్టింది. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తే, కాకపోతే ఒక్కసారి స్టార్ట్ చేస్తే అది గ్రాంట్ అయితే ఏ ప్రభుత్వం వచ్చినా ఆపడానికి లేదు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్కి ముందు, టీఆర్ఎస్ ప్రభుత్వానికి ముందు కదా అది వచ్చింది. తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారినాయి, బీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ మారింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాకపోతే ఆ రెండో విడత పనులు అప్పట్లో కేటీఆర్ చెప్పారు, మేము వస్తే మళ్ళీ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తామని. ఇప్పుడు వీళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. కాకపోతే అవి కొంచెం నత్తనడకన సాగుతున్నాయి పనులు. ఒకసారి మొదలైతే మాత్రం ఎవరు ఆపరు, ఆగవు కూడా.